అందరికీ నమస్కారం అండి. తమసోమ జ్యోతిర్గమయ ఇన్నర్ లైట్ మెడిటేషన్ వర్క్‌షాప్. తమసోమ జ్యోతిర్గమయ అంటే చీకటి నుండి వెలుగు వైపుకు ప్రయాణం. ఇన్నర్ లైట్ మెడిటేషన్ వర్క్‌షాప్ అంటే దీర్ఘకాలం చీకట్లో కూర్చొని ఉంటే మెదడులో సెరటోనిన్, మెలటోనిన్, డిఎంటీ హార్మోన్లలో మార్పులు జరిగి లోపల వెలుగు లాంటి అనుభవాలు వస్తాయని అధ్యయనాలు చెబుతున్నాయి. సైన్స్ దీన్ని గాంజ్ఫెల్డ్ ఎఫెక్ట్ అని అంటుంది. యోగులు దాన్ని ఇన్నర్ లైట్ అని అంటారు. ఇది హిమాలయాల్లో నివసించే యోగులు గుహల్లో ఉండి చేసే సాధన, అలాగే టిబెట్ సన్యాసులు చేసే సాధన, మరియు ప్రాచీన తంత్ర యోగులు చేసిన సాధన. ఈ సాధనలన్నీ కూడా ఒకే సూత్రం మీద మేళవించబడి ఉన్నాయి. అదేమిటంటే బయట ఉన్న వెలుతురు ఆగిపోయినప్పుడే మన లోపల ఉన్నటువంటి వెలుగు అనేది బయటికి వస్తుంది అని. అంతేకాకుండా మోడర్న్ రీసెర్చ్ కూడా కళ్ళకు గంతలు కట్టుకొని కానీ చీకటి గదిలో కూర్చొని కానీ ధ్యాన సాధన చేసినప్పుడు ఎన్నో అద్భుతమైన ఫలితాలు, అంటే మనశ్శాంతి పొందటము, ఆత్మశాంతి పొందటము, సృజనాత్మక శక్తి పెరగటము, ఆనందం పెరగటము వంటి ఎన్నో అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని సైంటిఫిక్గా నిరూపించబడింది. మరి ఇటువంటి యోగులు చేసిన సాధనని, సైంటిఫిక్ రీసెర్చ్ని తన అనుభవ జ్ఞానంతో మేళవించి గ్రాండ్‌మాస్టర్ ప్రబోధ్ గారు మెగా ఇన్నర్ లైట్ మెడిటేషన్ వర్క్షాప్ని రూపొందించారు. గ్రాండ్‌మాస్టర్ ప్రబోధ ఆచ్యుత గారు తాను పొందిన బ్రహ్మానంద స్థితిని ప్రతి ఒక్క ధ్యాని కూడా పొందాలి అన్న ఉద్దేశంతో, అది కూడా అత్యంత వేగంగా రావాలి అన్న తపనతో ఈ బ్లైండ్‌ఫోల్డ్ మెడిటేషన్ని కనుగొని తన ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ధ్యాని కూడా ధ్యాన సాధన చేసుకునేటువంటి అద్భుతమైన అవకాశాన్ని కలగజేస్తున్నారు. నవరాత్రి సమయంలో ప్రకృతిలో అత్యంత అద్భుతమైన విశ్వశక్తి ఉంటుంది. అటువంటి సమయంలో చేసే ధ్యాన సాధన ఎన్నో రెట్ల ఫలితాలను అందిస్తుంది. అంతేకాకుండా 1000 మందికి పైగా ధ్యానులు కలిసి ధ్యానం చేస్తే వచ్చే అద్భుతమైన శక్తిని కూడా మనము అనుభవించవచ్చు. వెలుతురు లేకుండా ధ్యాన సాధన చేస్తూ ఉండటం వల్ల నవరాత్రి ఎనర్జీసు అండ్ గ్రూప్ ఎనర్జీస్తో కలిసి శక్తి పెరుగుతూ పెరుగుతూ థర్డ్ I activate అయ్యే అవకాశం కూడా ఎంతో ఉంది. గత సంవత్సరము 1000 మందికి పైగా ధ్యానులు దేశ విదేశాల నుంచి వచ్చి ఈ వర్క్షాప్లో పాల్గొని ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందారు. మరి ఈ సంవత్సరం కూడా హైదరాబాద్లోని హార్ట్ఫుల్ మెడిటేషన్ సెంటర్లో September 20వ తేదీ నుండి October 1వ తేదీ వరకు 11 రోజుల పాటు ఈ mega inner light meditation workshop జరుగుతుంది. కేవలం ఆధ్యాత్మిక ప్రగతి మాత్రమే కాకుండా డోపమైన్ డిటాక్స్ వంటి అద్భుతమైన ఫలితాలను అందిస్తున్న ఈ వర్క్‌షాప్ చదువుకునే విద్యార్థుల నుండి వృత్తి వ్యాపారాలలో ఒత్తిడిని తగ్గించుకోవాలి అనుకున్న ప్రతి ఒక్కరికి, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి, మానసిక సమస్యలైన డిప్రెషన్ వంటి వాటితో బాధపడుతున్న వారికి, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్న వారికి ఈ వర్క్షాపు ఒక అద్భుతమైన అవకాశం. 24 గంటల నుండి 11 రోజుల పాటు మీ యొక్క సమయానుకూలాన్ని బట్టి మీరు ఈ ధ్యాన సాధనలో పాల్గొనవచ్చు. కేవలం 100 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజుతో ప్రతి ఒక్కరికి ధ్యాన సాధన సులభంగా చేరాలి అన్న సదుద్దేశంతో మనస్ఫూర్తిగా ఇచ్చిన విరాళాల మీద ఈ వర్క్‌షాప్ రన్ చేయడం జరుగుతుంది. నేను కూడా గత సంవత్సరం యూకే నుంచి వచ్చి ఈ బ్లైండ్‌ఫోల్డ్ మెడిటేషన్లో పాల్గొని ఎన్నో అద్భుతమైన ఫలితాలను పొందాను. ఈ సంవత్సరం కూడా ఈ నవరాత్రి వర్క్‌షాప్లో పాల్గొనాలి అన్న ఉద్దేశంతో ఇండియాలో ఉన్నాను. మనము ఆనందం కోసము బయట వెతుకుతూ ఎంతో డబ్బులు, ఎంతో సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. కానీ ఈ వర్క్‌షాప్కి రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ఆనందం ఎక్కడో లేదు, మీ లోపలే ఉన్నది అన్న సత్యాన్ని మీకు మీరుగా తెలుసుకోండి. మీకు మీరు ఈ వర్క్‌షాప్ని బహుమతిగా ఇచ్చుకోండి. మరి మనందరము ఆ వర్క్‌షాప్లో కలుద్దాం. I see you all there. Thank you. నమస్తే.